Rarandoi Ammamma Intiki. పల్లీలు మాడిపోకుండా చక్కగా జీడిపప్పుల్లాగా మంచి టేస్ట్గా కరకరలాడుతూ ఉండాలంటే బాండీలో ఇసుక వేసి ఇసుక వేడి పడిన తర్వాత వేరుశెనగ పప్పులు వేసి వేయించాలి. అలా వేరుశెనగ పప్పులు వేసి చక్కగా తిప్పుకుంటా వేయించాలి. జీడిపప్పులు కూడా పనికిరావు. దీని అసలైన రుచి ఆస్వాదించాలంటే ఇట్ట ఇసుకలో వేపుకోండి. ఇట్ట వేపినాటితో పల్లీ చిక్కీ చేసుకోవచ్చు, పల్లీ ఉండలు చేసుకోవచ్చు, పల్లీ ప చట్నీ చేసుకోవచ్చు, ఒట్టి పల్లీలు తినొచ్చు, కొంచెము బెల్లంలో కలుపుకొని తినొచ్చు. అంత అద్భుతంగా ఉంటుంది. నేను లేట్ అయినా చిన్న సెగ మీద అయితే చక్కగా వేగుతాయి. పెద్ద సెగ పెడితే మచ్చలు మచ్చలుగా మాడిపోయినట్టు వస్తాయి. ఇంకా ఇవి వేగినట్టే తీసి ఇప్పుడు ఈ పప్పుని చిల్లులు గిన్నెలో పోసి ఇసుక అంతా జల్లించుకుందాము. అవి ఆరిన తర్వాత పొట్టు తీద్దాం. ఇప్పుడు ఇవి చల్లగా ఆరినాయి చూడండి. ఎట్టంటే పొట్టు అంతా ఊడొచ్చింది చూడండి. అలా కరకరలాడే వేరుశెనగ పప్పులు రెడీ.